ప్రజాపాలన ద్వారా స్వీకరించిన అన్ని దరఖాస్తులను జాగ్రత్తగా తప్పులు లేకుండా డేటా నమోదు చేయాలని జిల్లా కలెక్టర్ జి రవినాయక్ ఆదేశించారు.
ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా గురువారం ఆయన నవాబ్పేట మండలం గురుకుంటలో నిర్వహించిన ప్రజాపాలన గ్రామసభను ఆకస్మికంగా తనిఖీ చేసి గ్రామసభ ఏర్పాట్లతో పాటు దరఖాస్తులను పరిశీలించారు. ఈ నెల ఆరుతో ప్రజాపాలన కార్యక్రమం ముగుస్తున్నందున ముందుగా జరగబోయే గ్రామాలలో సైతం దరఖాస్తులు స్వీకరించాలని సూచించారు. దరఖాస్తుల స్వీకరణ అనంతరం అన్ని దరఖాస్తులను జాగ్రత్తగా డేటా ఎంట్రీ చేయాలని, ఈ అంశంపై ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించాల్సిందిగా నవాబ్పేట మండల ప్రత్యేక అధికారి మండల అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇందుకుగాను మండలంలో ఏ ఏ శాఖలో ఎన్ని కంప్యూటర్లు అందుబాటులో ఉన్నాయి, ఎంతమంది కంప్యూటర్ ఆపరేటర్లు అందుబాటులో ఉన్నారు వంటి వివరాలు సేకరించాలని, అవసరమైతే జిల్లా స్థాయి నుండి మండలాలకు కంప్యూటర్లు ఆపరేటర్లను పంపించి అప్లికేషన్లన్నింటినీ నిర్దేశించిన సమయంలోగా డేటా ఎంటర్ చేసేలా చర్యలు తీసుకోవాలని చెప్పారు. ఇందుకుగాను రెండు షిఫ్టుల్లో డేటా ఎంట్రీ చేయాలని, ఎలాంటి తప్పులు లేకుండా డేటా ఎంట్రీ చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో నవాబ్పేట్ మండల ప్రత్యేక అధికారి, జిల్లా కోఆపరేటివ్ అధికారి సుధాకర్, ఎంపీడీఓ శ్రీలత, స్థానిక ప్రజాప్రతినిధులు, ప్రజాపాలన బృందం తదితరులు పాల్గొన్నారు.
జిరాక్స్ తెలియలేదు. చాలా ఇష్యూస్ ఏంటి సార్? ఆధార్ కార్డు ఇక్కడ షాద్నగర్, రేషన్ కార్డు ఇక్కడ
ఏ ఆధార్ కార్డు ఇస్తే అదే ఆధార్ కార్డు.
ఇక్కడ ఇక్కడ ఉంటుంది, ఆధార్ కార్డు ఇక్కడ ఉంది. రేషన్ కార్డు షాద్నగర్లో, రేషన్ కార్డు లేదు సార్ అప్లికేషన్.
మీదమ్మా ఇది అయిపోయింది.
కాదు సార్,
భర్త లేడా? ఇంటి నెంబర్ ఏం లేదా? ఎందుకు జీరో డాష్ జీరో అని రాస్తారు?
ఇంకా రాస్తుంది సార్.
అచ్చా, ఇప్పుడు నింపుతున్నారు, తీసుకోలేదు.
సిద్ధోటంలో త్రీ టూ థర్టీ త్రీ వరకు అయిపోయింది. ఇక మేము ఆరు దాకా కూర్చొని ఎవరన్నా ఇంకా పిలువండి అంటే ఒక ఐదు ఆరు అప్లికేషన్స్ వచ్చాయి.
గ్రామ సభ జరగక ముందు కూడా, ముందు రోజు కూడా ఏమన్నా ఉన్నా తీసుకోండి. Not allow ఉంది. గైడ్లైన్స్ వచ్చిన దాన్ని బట్టి మీరు ఎలిజిబుల్ అయితే ఇస్తారు.
అబ్బాయి కానీ తీగలపల్లి చాలా యాక్టివ్ ఉన్నారు. ప్రతిదీ ఫైవ్ సిక్స్ డేస్ ఇంకా నాకు సిక్స్.
చెప్పు.
సో నేను ఏంటంటే సార్, మండల్లో మనం మ్యాక్సిమం చేస్తే per day one forty permission ఇస్తే ఇప్పుడు తీగలపల్లి అమ్మాయి ఉంటుంది ఆపరేటర్, ఆమె ఆమె చీపి ఆమె చేసుకుంటే ఎక్కడైనా తక్కువ అయినా వాళ్ళని పిలిపించలేదు.